Welcome to Federal Andhra Pradesh. Hi, నేను మీ కృష్ణకుమార్. ఈరోజు ముఖ్యంగా ఏపీలో మంత్రివర్గ నిర్ణయాలైతే హైలైట్గా నిలిచాయి. దీంట్లో చంద్రబాబు అంటే ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా, అంటే ఇక్కడ కూటమికి ఓట్లు వేసి గెలిపించిన రోజు జూన్ నాలుగో తారీఖు కాబట్టి ఆ నాలుగో తారీఖుని పురస్కరించుకొని, అంటే ఏడాది క్రితం వచ్చిన రిజల్ట్ని గుర్తు చేసుకుంటూ ఈరోజు పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు అధ్యక్షతనైతే కేబినెట్ సమావేశం జరిగింది. దీంట్లో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో సహా అందరు మంత్రులు పాల్గొన్నారు. ఈ విషయంలో ఏడాది పాటు ఏం చేశాం, అసలు ఏ మన సంక్షేమ పథకాలు ఎలా అమలవుతున్నాయి, మంత్రుల పనితీరు ఏంటి అనే దాని మీద అయితే పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు సమీక్షించడం జరిగింది. దీంట్లో కొందరి మంత్రుల పనితీరు సరిగ్గా లేదని కొంత వ్యాఖ్యానించినట్లు కూడా తెలుస్తోంది. అయితే మొత్తం మీద ఏడాదిలో మంత్రుల పనితీరు మీద అయితే చంద్రబాబు నాయుడు సంతృప్తి వ్యక్తం చేశారు. ఇక్కడ కీలకంగా చంద్రబాబు నాయుడు మంత్రులకి దిశానిర్దేశం కూడా చేయటం జరిగింది. దీంట్లో ఇక్కడ ప్రజలతో మమేకం కండి, ప్రజల సమస్యలను పట్టించుకోండి, మీరు దూకుడు పెంచాలి అనే ఒక సందేశాన్ని అయితే చంద్రబాబు నాయుడు ఇవ్వటం జరిగింది. తాను దూకుడుగా వ్యవహరిస్తున్నాను, పాలనాపరంగా ఎంతో దూకుడుగా ఉంటున్నా కూడా మంత్రులు కూడా అంతే దూకుడుగా ఉంటేనే రిజల్ట్ వస్తుంది. ఈ ఏడాది పాలన కొద్దిగా సంతృప్తికరంగానే ఉంది, మీరు చేసిన పనులు కూడా బాగున్నాయి అని చెప్తూనే ఇక్కడ కొందరు మంత్రులకైతే చురకలు వేసినట్లుగా చేస్తోంది. అయితే వైసీపీ హయాంలో జరిగిన అవినీతి, తరువాత ఆ వైసీపీ నేతల మీద ఉన్న కేసుల విషయాన్ని కూడా మంత్రులు ప్రస్తావించడం జరిగింది. దీనికి క్లియర్ కట్గా చంద్రబాబు నాయుడు ఒకటే సమాధానం ఇచ్చారు. ఇక్కడ అవినీతిని సమర్థించే ప్రసక్తే లేదు, ఎవరైతే నేరాలు చేసి విచారణలో రుజువైతే వాళ్ళకి శిక్ష తప్పదు అనే గట్టిగా చెప్పడం అయితే జరిగింది. దాంతో పాటుగా ఇక్కడ జగన్ ఎందుకు అరెస్ట్ చేయటం లేదు, జగన్ విషయంలో అన్ని కేసులు ఉన్నాయి కదా అనే ఆ ప్రస్తావన కూడా కొంతమంది మంత్రులు తేల్చి అడిగినప్పుడు చంద్రబాబు నాయుడు కూడా ఒక ప్రత్యేకమైన సమాధానాన్ని ఇచ్చారు. మనదంతా రాజకీయ కక్ష ధోరణి కాదు, ఇక్కడ తప్పు చేసిన వాళ్ళని ఎవరిని వదిలేది లేదు అనేది అయితే చంద్రబాబు నాయుడు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఒక క్లారిటీ అయితే మంత్రులకు ఇచ్చాడు. ఏదేమైనా సరే వైసీపీ నేతల మీదే పెడుతున్న కేసులు కానీ, దాంట్లో జరుగుతున్న దర్యాప్తు కానీ, ఈ ఇన్నిటి విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. వైసీపీ చేసే ఆరోపణలని సమర్థంగా ఎదిరించాలి, అంటే తిప్పికొట్టాలి అనే సంకేతాలని కూడా పూర్తిగా దిశానిర్దేశం అయితే చంద్రబాబు నాయుడు ఈ మంత్రివర్గ సమావేశంలో చేశారు. అదేవిధంగా ఇంకా కీలకంగా ఏపీ రాజధాని అమరావతి అభివృద్ధికి ఏం చేయాలి అనే దాని మీద పూర్తి స్థాయిలో చర్చ జరిగింది. దీంట్లో సిఆర్డిఏ ఆమోదించిన తీర్మానాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటినీ కూడా మంత్రివర్గం గ్రీన్ సిగ్నల్ ఇవ్వటం జరిగింది. దాంట్లో కీలకమైంది అమరావతికి రెండవ దఫాగా నలభై నాలుగు వేల ఎకరాల భూసేకరణ చేయటానికైతే మంత్రివర్గం గ్రీన్ సిగ్నల్ ఇవ్వటం జరిగింది. దాంతో పాటుగా అక్కడ దాంట్లోనే ఈ మొత్తం భూసేకరణ జరిగిన తరువాత ఐదు వేల ఎకరాల్లో అంతర్జాతీయ స్థాయిలో విమానాశ్రయం, అంతర్జాతీయ విమానాశ్రయాన్ని ఇక్కడ నిర్మించాలనే దానికి కూడా క్యాబినెట్ ఆమోదముద్ర వేసింది. అదేవిధంగా ఇక్కడ స్పోర్ట్స్ హబ్ కూడా ఏర్పాటు చేయాలి. దాంట్లో పూర్తి స్థాయిలో అక్కడ అన్ని అంటే పరిశ్రమలు అక్కడ పెట్టుబడులు పెట్టే వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చేయాలి, భూ కేటాయింపులు జరగాలి అనే దానికి కూడా క్యాబినెట్ ఆమోదం తెలిపింది. అదేవిధంగా రాష్ట్రంలో మిగిలిన ప్రాంతాల్లో అభివృద్ధి కోసం పెట్టుబడులు పెట్టడానికి వచ్చే కంపెనీలకి సులభతరంగా వాటికి అనుమతులు ఇవ్వాలి, వాళ్ళకి కావాల్సిన మౌలిక సదుపాయాలు కల్పించాలి, దాంతోపాటుగా భూ భూ కేటాయింపులు జరగాలి అనే దానికి కూడా మంత్రివర్గం ఆమోదముద్ర వేయటం జరిగింది. దీంతో పాటు మరికొన్ని కీలక అంశాల విషయంలో కూడా ఇక్కడ క్యాబినెట్ నిర్ణయాలు తీసుకోవటం జరిగింది. దాంట్లో ఇక్కడ శ్రీకాకుళంలో రక్షిత మంచినీటి సరఫరా కోసం ఐదు పాయింట్ ఏడు ఐదు కోట్ల రూపాయలని మంజూరు చేస్తూ మంత్రివర్గం ఆమోదం తెలిపింది. అదేవిధంగా కుప్పానికి కూడా ఎనిమిది పాయింట్ రెండు రెండు కోట్ల రూపాయలని ఇక్కడ కేటాయిస్తూ నిర్ణయం తీసుకోవటం జరిగింది. అదేవిధంగా ఖైదీలకి అంటే సత్ప్రవర్తన కలిగిన ఖైదీలకి ఒక మంచి నిర్ణయాన్ని, ఒక శుభ సందేశాన్ని అయితే చంద్రబాబు నాయుడు ఇవ్వటం జరిగింది. దీంట్లో ఏంటంటే పదిహేడు మంది ఖైదీలను దాని ఫిబ్రవరి ఒకటి నాటికి సత్ప్రవర్తన కలిగిన ఆ పదిహేడు మంది ఖైదీల విడుదలకి కూడా క్యాబినెట్ నిర్ణయం తీసుకుంది. తరువాత నా రెండు వందల నలభై ఎనిమిది మంది కానిస్టేబుళ్ళకి పదోన్నతి కల్పిస్తూ కూడా క్యాబినెట్ ఒక గ్రీన్ సిగ్నల్ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా కీలకంగా వైఎస్ఆర్ జిల్లా అంటే ఇంతకుముందు కడపని వైఎస్ఆర్ జిల్లాగా పేరు మార్చడం గత ప్రభుత్వంలో జరిగింది. కాబట్టి దానిని తిరిగి వైఎస్ఆర్ కడప జిల్లాగా పేరు మారుస్తూ కేబినెట్ అయితే ఆమోదించడం జరిగింది. దాన్ని దానికి అంటే ఆ కడప జిల్లాగా అంటే వైఎస్ఆర్ కడప జిల్లాగా ఇక మీదటైతే కడప పిలువబడుతుంది. అయితే తరువాత పోలీస్ అకాడమీకి, రాష్ట్రంలో పోలీస్ అకాడమీకి అదనంగా తొంభై నాలుగు పాయింట్ నాలుగు ఐదు ఎకరాల భూమిని కేటాయించాలని కూడా మంత్రివర్గం నిర్ణయించింది. అదేవిధంగా కీలకంగా ఇంకో నిర్ణయం కూడా తీసుకోవటం జరిగింది. మహిళలను రాత్రిపూట పనిచేసే విధంగా ఒక చట్ట సవరణ చేయాలి అనే కీలక నిర్ణయాన్ని తీసుకోవటం జరిగింది. రాత్రిపూట పనిచేసే మహిళల కోసం భద్రతగా కల్పించటం, రవాణా సౌకర్యాన్ని ఏర్పాటు చేయటం, ఇవన్నీ కూడా దాంట్లో ఆ సవరణ బిల్లులో తేవాలనేది అయితే మంత్రివర్గం నిర్ణయించింది. ముఖ్యంగా ఏడాది పాలనలో ఇక్కడ ఈ ఏడాది పాలనని మొత్తం మంత్రుల సమక్షంలో చంద్రబాబు నాయుడు సమీక్షించుకోవటం జరిగింది. దీంట్లో ఉన్న అవకతవకలు, తరువాత చేస్తున్న ప్రభుత్వం చేస్తున్న పొరపాట్లు, ఇవన్నీ కూడా మంత్రులతో సుదీర్ఘంగా అంటే ఉదయం పదకొండు గంటల నుంచి ఇంచుమించు నాలుగు గంటలు, సాయంత్రం నాలుగు గంటల దాకా కూడా ఈ మంత్రివర్గ సమావేశం జరిగింది. దాంట్లో రాజకీయ వ్యవహారాల మీదే కాకుండా పూర్తి స్థాయిలో ఆర్థికంగా, తరువాత మిగతా ప్రాజెక్టుల విషయం కూడా ప్రస్తావనకు వచ్చింది. దీంట్లో అంటే పోలవరం, తరువాత మిగతా ప్రాజెక్టుల విషయాన్ని కూడా ఆ క్యాబినెట్లో చర్చించడం జరిగింది. కాబట్టి ఇక్కడ పూర్తి స్థాయిలో ఏడాది పాలనలో ఇప్పటిదాకా కూడా కూటమి ప్రభుత్వం సంతృప్తిగా ఉంది. ఇక మీదట కూడా మంత్రులందరూ కూడా, నేతలు మంత్రులు అందరూ కూడా దూకుడు పెంచి ప్రభుత్వాన్ని అయితే మంచి మార్గంలో అంటే ప్రజల నుంచి వ్యతిరేకత రాకుండా చూడాలి. అదే నేపథ్యంలో ఇక్కడ వైసీపీ నుంచి వస్తున్న ఆరోపణలు కానీ విమర్శల్ని కూడా ఎదురుదాడి సమర్థంగా చేయాలి అనే నిర్ణయాన్ని అయితే చంద్రబాబు నాయుడు తీసుకోవటం జరిగింది. ఇది ఏడాది పాలనలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని పైన మొత్తం క్యాబినెట్ సమావేశంలో చర్చించిన విషయాలు.